Sir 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 what is this sir? అసలు వాళ్ళకి సీనియారిటీ ఉందా sir? What is this sir? They not even allowing me to talk. They not even allowing to talk. ఒక పది నిమిషాలు ఓపిక పట్టలేదా మీరు? Can't wait for ten minutes? మీరు one hour fifty four minutes మాట్లాడినారు.
నే నే- నేను అవకాశం ఇస్తా, మీరు కూర్చోండి, మీ సీట్లలో మీరు కూర్చోండి, నేను అవకాశం ఇస్తా.
Ten years you been ruling. అదే సార్, ఆయనకంత ఓపిక లేకపోతే ఎట్లా సార్? ఒక గౌరవ సభ్యునిగా ఉండి ఐదు సార్లు శాసనసభకి ఎన్నికై ఒక పది నిమిషాలు ఓపిక లేకపోతే ఎట్లా సార్ ఆయనకి? అంటే కాంప్రహెండ్ చేసుకోలేకపోతున్నారు sir. They not able to digest. They have lost election. They want rule for ever. It will never happen. You will stay for ever. ఆ పొజిషన్ అక్కడే ఉంటారు సార్ మీరు. పబ్లిక్ చూస్తున్నారు సార్, ప్రజలు చూస్తున్నారు. People are watching, they are watching the house. Public చూస్తున్నారు సార్. ఇది ఎంత అన్యాయం అంటే ఒక గౌరవ సభ్యునికి, తొలిసారి ఎన్నికైన గౌరవ సభ్యునికి, ప్రభుత్వంలోని సభ్యునికి ఐదు నిమిషాలు కూడా మాట్లాడలేకపోతున్నారు సార్. సార్ ఈరోజు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇస్తున్నారు హరీష్ రావు గారు. కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, ఆ, కూర్చోండి మీరు. అరే కూర్చో, కూర్చో, కూర్చోవా, కూర్చో, ఐదు నిమిషాలు కూర్చో. ఐదు నిమిషాలు లేకపోతే మీరేం ప్రభుత్వంలో వచ్చిండ్రు?
మదన్ మోహన్ గారు మీరు మాట్లాడండి.
ఒక five five minutes please sir. ఈరోజు రెండు వేల పద్నాలుగులో ఈరోజు తెలంగాణ వచ్చినప్పుడు it form వాళ్ళు ఏమన్నారు సార్? ధనిక రాష్ట్రమని వాళ్ళ మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్. ఈరోజు హరీష్ రావు గారు సభలో ఏం చెప్తున్నారు? దయనీయ పరిస్థితుల్లో ఆ రోజు తెలంగాణ వచ్చిందని చెప్తున్నారు. మరి ఈరోజు ఆ రోజు అరవై నాలుగు కోట్ల sixty four crores రెవెన్యూ రెవెన్యూ
మీరు మీరందరూ కూర్చుంటే అవకాశం ఇస్తా, మీరు ఈ విధంగా చేస్తే అవకాశం. మదన్ మోహన్ మదన్ మోహన్ గారు మాట్లాడండి.
సార్ సార్ వాళ్ళకి
మీ మీరందరు కూర్చుంటే నేను అవకాశం ఇస్తా.
సార్ వాళ్ళు ఎట్లా? I'm very surprise sir. I'm I'm astonished, I'm surprise sir. Ten years ఎట్లా రూల్ చేసింది సార్? అప్పుల కుప్పం చేసి పడేసారు. పది నిమిషాలు ఓపిక లేదు సార్ వాళ్ళకి. పది నిమిషాలు they can't even wait for. ఒక గౌరవ సభ్యునిగా ఫస్ట్ టైం ఎన్నికై ఈ ప్రజాస్వామ్యం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మదన్ మోహన్ గారు, ఒక్క నిమిషం.